ఇసుకకొండ శ్రీ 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 సత్యనారాయణ స్వామి భక్తుల కొంగు బంగారం. మనసులో కోరిక అనుకుని ధ్వజస్తంభం తాకితే చాలు, మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుంది. విశాఖలో ఇసుక కొండపై వెలిసిన శ్రీ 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 సత్యనారాయణ స్వామి ఆలయం ఎంతో ప్రాముఖ్యత కలిగిన పురాతన ఆలయం. ప్రతి నెల పౌర్ణమి రోజున ఈ ఆలయానికి భక్తులు వేల సంఖ్యలో చేరుకుంటారు. విశాఖపట్నంలో కింగ్ జార్జ్ ఆసుపత్రి వెనుక ఇసుక కొండపై వెలిసిన శ్రీ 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 సత్యనారాయణ స్వామి ఆలయానికి ప్రతి పౌర్ణమి రోజున ఉదయం ఆరు గంటల నుండి భక్తులు చేరుకుంటారు. ఈ ఆలయం ముఖద్వారం నుండి ప్రవేశించినప్పుడు ధ్వజస్తంభాన్ని తాకి మనసులో కోరిక అనుకొని ఆలయం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయాలి. అనంతరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఆలయానికి నేరుగా చేరుకోవడానికి వీలు కాదు. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని ఆలయం వారు ప్రధాన ద్వారం వద్ద భక్తులను దఫాదఫాలుగా లోపలికి పంపించి స్వామివారి దర్శనం కలిగిస్తారు. ఇలా ఐదు పౌర్ణమిలకి ఐదు సార్లు ప్రదక్షిణ చేస్తే చాలు, ఎటువంటి సమస్య అయినా పరిష్కారం జరుగుతుంది అని భక్తుల బలమైన నమ్మకం. ఆరవ పౌర్ణమికి శ్రీ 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 సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి. ఒక్కసారి ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటే స్వామివారి అనుగ్రహం ఏ విధంగా కలిగింది, బాధలు కష్టాలు ఏ విధంగా తొలగిపోయావో అనేక మంది భక్తులు చెప్తూ ఉంటారు.